బొమ్మలు అయితే కొనుక్కున్నాం అనమాట. చూడండి, మాస్క్లో పెట్టుకుని ఉన్నవిగా బొమ్మ, ఇట్లా లారీలు మొత్తం చాలా సూపర్గా ఉన్నాయి. ఒకసారి గర్రం తిరుగా, ఒకసారి గర్రం తిరుగు ఫ్రెండ్స్గా. ఇక్కడైతే నెమలి ఉంది, అది నెమలి. ఇంకా మేమైతే ఇప్పుడు పీపీలు తీసుకుంటే తర్వాత మాస్కులు కూడా కొనుక్కుని ఇంకా బాళ్ళు చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం అయితే ఇంకా మన ఇంటి దగ్గరికి వచ్చేవి, అందుకే చూస్తున్నాం.
నెంబలి.
లారీలుగా మొత్తం ఇట్లా కింద నుంచి చూపిరా.
ఇప్పుడు యాక్ట్ చేస్తాను బస్ నీకు ఒక గన్ను మార్చుకుని మార్చుకుంటూ పోతా.
ఓన్లీ ఒక సెల్ఫీ.
నా గురించి ఇంకో నాన్న పిల్లలు వన్ ఐడి ఒకటి.
ఎర్రం తిరిగి ఇంకా లారీ కింద పడవు.
బస్ ఇటురా బస్ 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 ఇవతలరా అది ఏడు చూపెడదురా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక్కడ ఇదిగా గ్యాస్ పీపీలు అనమాట.
ఇంకా అది ఏడు
అన్న గ్యాస్ పీపీ ఎంత కూడా అనేవి ఇక్కడ యూతులు రా.
20 20.
బస్ ఇది ఏడు బస్.
అది రా, అది బ్యాడ్మింటన్ రా. నీ బాడీ పోగా ఆ దూరం పో. గ్యాస్ పీపీలు కూడా ఉన్నాయన్నమాట. అన్న గ్యాస్ పీపీ ఎంతనా? 20 అంట.
డౌన్ బాస్ ఆడ దగ్గర కాడ
బాయ్ వెనకొస్తుంది. ఓకే, ఎంత ఒక్క నిమిషం అయిపోయినా.
అంత బాస్.